Welcome to Vaartha. నేను దేవా. తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ఈ నెల 30 నుంచి జరుగుతున్నట్లు ఇప్పటి వరకు మనకు అందుతున్న సమాచారం. అంటే మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే ఈ నెల 29న కేబినెట్ భేటీ అంటే మంత్రివర్గ సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో దాదాపు 3 రోజుల నుంచి 5 రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు నిర్వహించనున్నట్లు ఒక ఎజెండా ఖరారైతే చేయనున్నట్లు ఇప్పటి వరకు మనకు అందుతున్న సమాచారం. అదేవిధంగా అంటే ఈ సమావేశాల్లో మరీ ముఖ్యంగా మొదటి రోజు అంటే దాదాపు ఈ నెల 30 నుంచి అంటే ఆగస్టు 30వ తారీఖు నుంచి దాదాపు 5 రోజుల పాటు ఈ అసెంబ్లీ సమావేశాలు కొనసాగనున్నాయి. ఈ సమావేశాల్లో మొదటి రోజు జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే దివంగత మాగంటి గోపీనాథ్ సంతాప సభ జరగనుంది. అనంతరం అటువైపు ఉపసభాపతి రాష్ట్రపతి ఎన్నిక గురించి, మరోవైపు కాళేశ్వరం కమిషన్ నివేదికకు సంబంధించి పూర్తి చర్చ అయితే జరగనున్నట్లు ఇప్పటి వరకు మనకు అందుతున్న సమాచారం. అంటే ఈ సమావేశాల్లో దాదాపు ఈ కాళేశ్వరం కమిషన్ పీసీ ఘోష్ కమిషన్ నివేదిక సమర్పించిన నేపథ్యంలో ఈ నివేదికకు సంబంధించి అన్ని పార్టీలతో చర్చించి వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని అనంతరం ఎటువంటి కార్యాచరణ రూపొందించాలి, అలాగే ఎటువంటి చర్యలు తీసుకోవాలని అయితే మాత్రం ఇప్పటివరకు మనకు అందుతున్న సమాచారం. అదేవిధంగా అంటే దాదాపు కాళేశ్వరం కమిషన్కు సంబంధించి పీసీ ఘోష్ కమిషన్ నివేదిక సమర్పించినట్లు ఇప్పుడు మనకు అందుతున్న సమాచారం. ఈ కమిషన్లో 600కు పైగా పేజీలు ఉన్నాయి. ఈ 600 పేజీలను క్షుణ్ణంగా పరిశీలించి ఇదివరకే దాదాపు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అయితే మాత్రం అసెంబ్లీ సమావేశాల్లో ఈ కాళేశ్వరం కమిషన్ మీద చర్చించి అనంతరం ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి అంటే మాజీ ముఖ్యమంత్రి అలాగే తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్కి సంబంధించిన నేపథ్యంలో అటు తన పైన ఎటువంటి చర్యలు తీసుకోవాలనేది మాత్రం అసెంబ్లీ సమావేశాలు నిర్వహించి నాకే చెప్తామని ఇప్పటికే గతంలో వెల్లడించారు. అదేవిధంగా మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే ఈ అసెంబ్లీ సమావేశాలు చాలా కీలకంగా మారనున్నాయని చెప్పాలి. ఈ సమావేశాల్లో అటువైపు ఉపసభాపతి ఎన్నిక గురించి కానీ, మరోవైపు చూసుకున్నట్లయితే ఈ కాళేశ్వరం కమిషన్కు సంబంధించి కానీ, ఇప్పటికే ఈ కాళేశ్వరం కమిషన్కు గతంలో చూసుకున్నట్లయితే పీసీ ఘోష్ ఎదుటైతే మాత్రం అటువైపు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, అలాగే మాజీ మంత్రి హరీష్ రావు, మరోవైపు బీజేపీలో ఇప్పుడు ప్రస్తుతం బీజేపీలో ఎంపీ ఈటల రాజేందర్, ఒకప్పుడు ఆ కాళేశ్వరం కమిషన్కు సంబంధించి ఈటల రాజేందర్ మంత్రిగా బీఆర్ఎస్ హయాంలో మంత్రిగా ఉన్న విషయం అందరికీ తెలిసిందే. వీరందరినీ కూడా చర్చించి వీళ్ళందరినీ విచారించి దాదాపు 600 పేజీలకు పైగా కూడా ఈ కాళేశ్వరం కమిషన్కు సంబంధించి నివేదిక అయితే సమర్పించారు రాష్ట్ర ప్రభుత్వానికి. అప్పుడే అంటే ఆ సమర్పించిన వెంటనే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా ఆ సమావేశం నిర్వహించి అసెంబ్లీ సమావేశాల్లో చర్చించినాకే ఈ కాళేశ్వరం కమిషన్కు సంబంధించి చర్యలు తీసుకుంటామని కూడా ఇప్పటికే వెల్లడించారు. ఈ నేపథ్యంలో ఈ ఆగస్టు 30వ తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు జరగనున్న నేపథ్యంలో చాలా కీలకంగా మారనున్నాయని చెప్పాలి. అంటే ఈ రాజకీయ పార్టీల అందరి అభిప్రాయాలు తెలుసుకొని అటువైపు బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ పై కానీ, మరోవైపు అంటే మేడిగడ్డలో 2 పిల్లర్లు కుంగిని అని ఇప్పటికే బీఆర్ఎస్ అధినేత కానీ అలాగే బీఆర్ఎస్ మంత్రులు కానీ చెప్తున్నప్పటికీ కూడా ఇది కేవలం తప్పిదం మాత్రమే, అంటే ప్రకృతి తప్పిదమే కానీ కట్టడంలో ఎటువంటి లోపాలు లేవని ఇప్పటికే బీఆర్ఎస్ నాయకులు అలాగే బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ చెప్పుకొచ్చారు. కానీ అటువైపు కాంగ్రెస్ నాయకులు మాత్రం ఇది కంపల్సరీ కావాలనే చేశారని, కుట్ర పన్నారని ఇప్పటికే చాలా వాళ్ళు అంటే పలుమార్లు ఆరోపించారు. ఈ నేపథ్యంలో తాజాగా మనం ఒక వారం రోజుల క్రితం చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ప్రత్యేకంగా సమావేశం నిర్వహించి ఈ సమావేశంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అయితే మాత్రం దాని మీద కుట్ర జరిగింది, కావాలని బాంబు పెట్టి పేల్చారని కూడా కొన్ని ఆరోపణలు చేశారు. ఆ ఆరోపణలు అప్పట్లో సంచలనం మారాయి. కాకపోతే మాత్రం ఈ నెల 30 నుంచి ఈ అసెంబ్లీ సమావేశాలు జరగనున్న నేపథ్యంలో ఉపసభాపతి ఎన్నిక కానీ, అటువైపు చూసుకున్నట్లయితే ఉపసభాపతి ఎన్నికతో పాటు కాళేశ్వరం కమిషన్కు సంబంధించి నివేదిక అంటే దాదాపు 600 పేజీలకు పైగా ఉన్న నివేదికను క్షుణ్ణంగా చర్చించి, అలాగే అంటే ఇప్పటి వరకు కూడా అసెంబ్లీ సమావేశాల్లో కేసీఆర్ పాల్గొన్నది లేదు. అంటే దాదాపు అధికారం కోల్పోయిన తర్వాత ఒకసారి రెండుసార్లు వచ్చినట్లు మనకు అందుతున్న సమాచారం. కాకపోతే మాత్రం ఈసారి కంపల్సరీ అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొనాలి కేసీఆర్. అలాగే ఈ కాళేశ్వరం కమిషన్కు సంబంధించి పూర్తి వివరాలు అప్పచెప్పాలి, చెప్పాలి, అంటే వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇవ్వాలని అయితే మాత్రం అటువైపు అధికార పార్టీ కాంగ్రెస్ కానీ, ఇటువైపు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ కానీ భావిస్తుంది. కాకపోతే మాత్రం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఎప్పట్లాగానే అసెంబ్లీ సమావేశాలకు డుమ్మా కొడతారా లేక ఈ కాళేశ్వరం కమిషన్కు సంబంధించి హాజరవుతారా అనేది మాత్రం రాజకీయాల్లో తీవ్ర చర్చాంశమైంది. కెమెరామెన్ కార్తిక్తో దేవా, వార్త, హైదరాబాద్.